హాయ్ హలో అందరికీ నమస్తే. మనం ఇంక 13వ వారం ఎలిమినేషన్ ఏమి ఎవరు వెళ్తారో అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ వారం మనకు ఫస్ట్ అవినాష్ అయితే ఇప్పుడు మనం ఫైనలిస్ట్ అయిపోయాడు ఫస్ట్. సో అతనైతే బాగానే ఆడి తెలివిగా ఆడి బాగా ఫైనలిస్ట్ అయితే అయిపోయాడు అనమాట. మళ్ళీ మనం నెక్స్ట్ ఒకసారి ఓటింగ్ ఆర్డర్ మనం ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే మనకు నిఖిల్ మరియు గౌతమ్ ఇద్దరు కూడా ఫస్ట్ సెకండ్, ఎవరు ఫస్ట్ అని చెప్పలేము, ఎవరు సెకండ్ అని చెప్పలేము. కొంచెం 1 పాయింట్ ఎడ్జ్తో ఇద్దరు అయితే పోతూ ఉన్నారనమాట. సో ఫస్ట్ నిఖిల్ అని చెప్పొచ్చు, సెకండ్ గౌతమ్ అని చెప్పొచ్చు. జస్ట్ 1 పాయింట్ మాత్రమే డిఫరెన్స్ ఉండొచ్చు. సో థర్డ్ వచ్చేసి మనకు ప్రేరణ ఉందన్నమాట. సో ఫోర్త్ వచ్చేసి నబిల్ ఉన్నాడు, ఫిఫ్త్ వచ్చేసి విష్ణుప్రియ ఉంది. సో ఇంక తర్వాత ముగ్గురు కూడా డేంజర్లోనే ఉన్నారనమాట. మనకు అవినాష్ కూడా యాక్చువల్గా డేంజర్లోనే ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురులో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ పడే అవకాశం ఉంది కాబట్టి ముగ్గురులో ఇద్దరు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. తేజాకైతే 100% వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది, పృథ్వీకి కూడా 100% వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. సో అవినాష్కి కొద్దిగా టికెట్ ఫైనల్ సాధించి ఫైనల్కి పోయినాడు కాబట్టి సో ఆ విధంగా ఏమన్నా బిగ్ బాస్ ట్విస్ట్ పెట్టి అవినాష్ని సేవ్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో పృథ్వీకి మరియు తేజాకైతే మనకి ఈ వారం ఎలిమినేషన్ గడియలు అయితే వచ్చేసినాయి. సో వాళ్ళిద్దరిలో ఒకరు ఎలిమినేషన్ అవుతారు సింగిల్ అయితే, తేజ అయితే 100% అయిపోతాడు. సో డబుల్ ఎలిమినేషన్ ఉంటే పృథ్వీ కూడా వెళ్ళిపోతాడు అనమాట. సో ఇంకా విష్ణుప్రియకు కూడా మనం ఒక్కోసారి చెప్పుకుంటే విష్ణుప్రియ కూడా డేంజర్లోనే ఉంది. సో విష్ణుప్రియ నబిల్ కూడా కొద్దిగా ఎక్స్పర్ట్లో డేంజర్లో ఉన్నారు. సో వాళ్ళందరితోనూ పోల్చుకుంటే మనకు తేజ పృథ్వీ అయితే ఎక్కువ డేంజర్లో ఉన్నారు. సో వాళ్ళిద్దరిలో ఇద్దరు అయితే ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు అయితే మనకు ఎక్కువ ఉన్నాయి. అవినాష్ని ట్విస్ట్ ఇచ్చి సేవ్ చేయొచ్చు, మేబీ అతనికి కూడా ఓటింగ్ అయితే తక్కువగానే ఉంది. ఫైనలిస్ట్గా గెలిచినాడు కాబట్టి ఆ విధంగా అతను సేవ్ అయిపోయి ఇంకా ఫైనలిస్ట్ అయితే అయిపోయినట్టే. సో ఆ విధంగా మనకు ఈ వారం ఇంకా తేజాను పృథ్వీ వెళ్ళిపోయే అవకాశం ఉందని నా అభిప్రాయం. మీ అభిప్రాయాలు కూడా పంచుకోండి. అదేవిధంగా మీ అభిప్రాయం ప్రకారం ఎవరు ఎలిమినేట్ అవుతారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నా వీడియో లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా నా వీడియోలు ఫాలో చేయండి. ధన్యవాదాలు.